కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన ఏ ఒక్క హామీని నెరవేర్చలేదని మాజీ ఎంపీపీ మాణిక్యరెడ్డి ఆరోపించారు. రైతు బంధు, రైతు బీమా వంటి సంక్షేమ పథకాలతో పాటు మండలంలో జరుగుతున్న అనేక అభివృద్ధి పనులను ప్రభుత్వం నిలిపివేసిందన్నారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం గోనేపల్లి గ్రామంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ తిరిగి అధికారంలోకి రావాలని ప్రజలు కోరుకుంటున్నట్టు చెప్పారు. కార్యక్రమంలో మాజీ సర్పంచ్ ఎల్లాగౌడ్, మాజీ ఎంపీటీసీ మల్లేశం గౌడ్, తెలంగాణ ఉద్యమకారుడు పాదాచారి పాల్గొన్నారు.
మరి గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా తొంగలు తొక్కినటువంటి పరిస్థితి. ఇలా ప్రజలు కూడా పెద్ద ఎత్తున మరి మీటింగ్ తరలివచ్చే విధంగా మరి కాంగ్రెస్ పార్టీ మీద కోపంతో ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. తప్పకుండా రాబోయే ఎలక్షన్లో మళ్ళొకసారి టీఆర్ఎస్ పార్టీని అధికారంలోకి తావాలనే ఉద్దేశంతో మరి ప్రజలు వేచి చూస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇలా రైతు బంధు రైతు బంధు కార్యక్రమం కావచ్చు, రైతు బీమా కార్యక్రమం కావచ్చు, అదేవిధంగా మరి మండలంలో జరుగుతున్న డెవలప్మెంట్ కార్యక్రమాలు అన్నింటిని కూడా ఇలా ఆపివేసిన పరిస్థితి మనం మండలంలో చూస్తూ ఉన్నాం. మరి ఈ పరిస్థితిని చూసినటువంటి నాయకులందరూ కూడా ఇలా పార్టీ మీద కోపంతో ఇలా పెద్ద ఎత్తున.